చాలా కాలంగా మన దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశంగానే అభివర్ణించడం మనం చూస్తుంటాం. కానీ ఇలా ఎంతకాలం అలా పిలుస్తారు? ఎప్పుడు సంపూర్ణంగా అభివృద్ధి చెందుతుంది? ఎప్పుడు మన దేశం కూడా అమెరికా, చైనా, రష్యా లాంటి అగ్రరాజ్యాలతో పోటీ పడుతుంది అన్న ప్రశ్నలకు ఎప్పటికప్పుడు సమాధానాలు మారుతుంటాయి. అధికారంలో ఉన్న పార్టీలు భారత్ మరి కొన్నాళ్లలో అగ్రరాజ్యంగా మారుతుందని, ఆర్థికంగా ఎదుగుతుందని ఏవేవో రిఫరెన్సులు చూపిస్తూ ఎన్నికల పబ్బం గడుపుకుంటారు. అలాంటి సందర్భాల్లోనే మరోసారి ఈ చర్చ మొదలైంది. తాజాగా భారత్ త్వరలోనే అగ్రరాజ్యంగా అవతరిస్తుందంటూ ఓ వాదన తన పరిధిని పెంచుకుంటుంది. భారత్ మరికొన్నేళ్లలో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని అధికార పార్టీ నేతలతో పాటు పలువురు ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ప్రపంచంలోనే అత్యధిక జనసాంద్రత కలిగి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఏప్రిల్ పంతొమ్మిది నుంచి లోక్సభ ఎన్నికలు ప్రారంభమయ్యాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఆరు వారాల పాటు జరిగే ఈ ఎన్నికల్లో తొంభై ఆరు పాయింట్ తొమ్మిది కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రాధాన్యత కలిగిన ఎన్నికగా ఇప్పటికే రికార్డు నమోదైంది. అణ్వాయుధాలను కలిగి ఉండి చంద్రునిపై అంతరిక్ష నౌకను సక్సెస్ఫుల్ గా ల్యాండింగ్ చేసిన దేశంగా భారతదేశం ప్రపంచంలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. భారత్ ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన చైనాను పక్కకు నెట్టి నెంబర్ వన్ స్థానంలోకి వచ్చి చేరింది. అంతేకాదు, మనకు సమీపంలో ఉన్న యూకే ఆర్థిక వ్యవస్థను అధిగమించి ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇక ఇదే ఊపును ప్రదర్శిస్తూ కొనసాగితే మరికొన్ని సంవత్సరాల్లో ప్రపంచపు అగ్రరాజ్యంగా భారత్ అవతరిస్తుందని పలువురు అంచనా వేస్తున్నారు. అయితే నూట నలభై ఐదు కోట్ల భారత్ జనాభా ఈ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్లడానికి ఎలా ఉపయోగపడనుంది? దానికోసం ఇప్పుడున్న సవాళ్లేంటి అన్న ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి. గత సంవత్సరం ఆగస్టులో దక్షిణాఫ్రికా పర్యటనలో భారత్ ప్రధాని నరేంద్ర మోదీ కీలక ప్రకటన చేశారు. అదేంటంటే భారతదేశం ప్రపంచానికి వృద్ధి ఇంజన్ గా నిలుస్తుంది అన్నారు. అయితే గత మూడు నెలల్లో ఎనిమిది పాయింట్ నాలుగు శాతం పెరిగిన ఆర్థిక వ్యవస్థతో రెండు వేల ఇరవై మూడు చివర్లో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా భారత్ నిలిచింది. సాధారణంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలను జీడిపి ద్వారా లెక్కిస్తారు. ఇది ఒక దేశంలోని కంపెనీలు, ప్రభుత్వాలు, వ్యక్తుల ఆర్థిక కార్యకలాపాలను పరిగణలోకి తీసుకుంటుంది. అయితే భారత్ రెండు వేల ఇరవై ఏడు నాటికి జర్మనీ, జపాన్లను అధిగమించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని అమెరికా ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్, మోర్గాన్ స్టాన్లీతో సహా అనేక ఆర్థిక సంస్థలు అంచనా వేశాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం పొందినప్పుడు భారత్ ప్రపంచంలోని అత్యంత పేద దేశాల్లో ఒకటి. దశాబ్దాలు బ్రిటిష్ పాలనలో మౌలిక సదుపాయాల కొరత, వ్యవసాయం పెరుగుతున్న జనాభా ఆర్థిక వృద్ధిని పెరుగుదల పట్టించుకోలేకపోయాయి.
ఆ సమయంలో భారతదేశంలో తలసరి జీవితకాలం కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే. అంటే అప్పట్లో ఆయుష్ ప్రమాణాలు మన దేశంలో అంతంత మాత్రంగానే ఉండేవి. విదేశీ పాలకుల పాలనలో అందుబాటులో లేని పౌష్టికాహారం కారణంగా అలా జనం జీవించేవారు. కానీ స్వయం పాలన తర్వాత వైద్య మౌలిక సదుపాయాలు ఓ మేరకు మెరుగుపడ్డాయి. దాంతో ఇప్పుడది రెండింతలు పెరిగి అరవై ఏడు ఏళ్లకు చేరుకుందని ప్రపంచ బ్యాంక్ తెలిపింది. అదే సమయంలో ప్రపంచ సగటు జీవితకాలం డెబ్బై ఒక్క సంవత్సరాలుగా ఉంది. ప్రపంచ బ్యాంక్ ప్రకారం ప్రస్తుతం భారత్ ప్రపంచంలో పదవ అతిపెద్ద ఎగుమతి దేశం. మన దేశం తన సొంతంగా సప్లై చైన్ మెరుగుపరుచుకుంది. సముద్రాల్లో వాణిజ్య నౌకలను రక్షించుకునే వ్యవస్థలను రూపొందించుకుని ముందుకు పోతున్న దేశాల్లో మన దేశం కూడా ఒకటి. మన దేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతుల రూపంలో తరలిపోతున్న వాటిలో ప్రధానంగా శుద్ధి చేసిన నూనె, వజ్రాలు, ప్యాక్ చేసిన మందులు ఉంటాయి. అలాగే సేవల రంగం, టెలికాం, సాఫ్ట్వేర్ రంగాల్లో సాధించిన అభివృద్ధి భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధిలో అపరిమితంగా తోడ్పడ్డాయి. కానీ ఆ వేగంతో కొత్త ఉద్యోగాల సృష్టి జరగలేదని ఆర్థికవేత్తల అభిప్రాయం. వచ్చే దశాబ్ద కాలంలో భారత జనాభా మరింత పెరుగుతుందన్నందున ఏడు కోట్ల ఉద్యోగాల సృష్టి జరగాలనేది హెచ్ఎస్బిసి అంచనా వేసింది. భారత జనాభా సగటు వయసు అనేక అభివృద్ధి చెందిన దేశాల కంటే తక్కువగా ఉంది. ఐక్యరాజ్య సమితి ప్రకారం రెండు వేల ఇరవై రెండులో చైనా సగటు వయసు ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు, జపాన్ నలభై ఎనిమిది పాయింట్ ఆరుతో పోలిస్తే భారతదేశ జనాభా సగటు వయసు ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఉంటుంది. ఇది మనకు ఎంతో ఉపకరించే అంశం. ప్రస్తుతం భారత జనాభా దాదాపు నూట నలభై కోట్లు అనుకుంటే రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో పనిచేసే వయసులో ఉండే వారి సంఖ్య వంద కోట్లు దాటుతుందని భారత ఆర్థికవేత్తలు అంచనా వేస్తున్నారు. జపాన్, చైనాతో సహా ఇతర ఆసియా దేశాలు సాధించిన ఆర్థిక పురోగతి అనేది ఈ పని చేసే వయసులో ఉండే జనాభాపై ఆధారపడి ఉంటుంది. అయితే వారంతా ఏళ్ల పాటు పనిచేయలేరు. ఐక్యరాజ్య సమితి అంచనా మేరకు దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది భారత పౌరులు విదేశాల్లో నివసిస్తున్నారు. ఏటా దాదాపు ఇరవై ఐదు లక్షల మంది విదేశాలకు వెళ్తున్నారు. ఇందులో ఉన్నత చదువులు చదివిన వారు కూడా ఉన్నారు. విదేశీ వ్యవహారాల శాఖ గణాంకాల ప్రకారం విదేశాలకు వెళ్లిన భారతీయులు ఎక్కువగా అక్కడే స్థిరపడేందుకు మొగ్గు చూపుతున్నారు. అక్కడి పౌరసత్వం పొంది భారత్లో పౌరసత్వాన్ని రద్దు చేసుకుంటున్నారు. ఎందుకంటే భారతదేశంలో ద్వంద్వ పౌరసత్వానికి అనుమతి లేదు. రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి పైగా భారతీయులు ఈ విధంగా తమ పౌరసత్వం రద్దు చేసుకున్నారు. గత దశాబ్ద కాలంలో ఇదే అత్యధిక సంఖ్య అని చెబుతున్నారు నిపుణులు. స్థానికంగా ఉపాధి పొందడం అన్నది చాలా మందికి సవాలుగానే ఉంటుంది. ఆయా ప్రభుత్వాల గణాంకాల ప్రకారం భారతదేశ నిరుద్యోగిత రేటు ఎనిమిది శాతం. అయితే పోల్చుకుని చూస్తే అమెరికాలో మాత్రం ఇది కేవలం మూడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుంది. భారతదేశంలో నిరుద్యోగుల్లో ఎనభై మూడు శాతం మంది పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసులోని వారుగా ఉంటారు. అందులో ఎక్కువగా సెకండరీ ఎడ్యుకేషన్ చదివిన వారే ఉన్నారు. వారికి భారత్ ఏం సాధిస్తుందో కూడా పూర్తిగా తెలియదు. ఒక రకంగా నిరాశలోనే ఉన్నారు. మన దేశంలో పెరిగిన ఆర్థిక వృద్ధి కారణంగా దేశంలో హైవేలు, విమానాశ్రయాలు వంటి కొత్త మౌలిక సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి. దేశంలో మిలియనీర్ల సంఖ్య భారీగా పెరిగింది. ఓ అంచనా మేరకు భారత జనాభాలో దాదాపు సగం మంది ప్రపంచ బ్యాంకు మధ్యస్థ దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తున్నారు. అయితే భారత బిలియనీర్ల సంఖ్య పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకటి ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి నూట అరవై రెండుకి పెరిగింది. అయితే దేశంలోని కొన్ని వర్గాల ప్రజలు మాత్రం ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం భారత్లో పనిచేస్తున్న మహిళలు ముప్పై మూడు శాతం, ప్రపంచ సగటు నలభై తొమ్మిది శాతంతో పోలిస్తే భారతదేశంలో తక్కువగా ఉంది. ప్రపంచ బ్యాంక్ లెక్కల ప్రకారం అమెరికాలో పనిచేస్తున్న మహిళలు యాభై ఆరు పాయింట్ ఐదు శాతం, చైనాలో అరవై పాయింట్ ఐదు శాతంగా ఉంది. భారత మహిళలు గతం కంటే ఎక్కువ మంది చదువుల్లో ముందు ఉన్నప్పటికీ వివాహం తర్వాత వారు చాలా వరకు ఇంటికే పరిమితమవుతున్నారు. చాలా మంది వర్కింగ్ ఉమెన్ స్వయం ఉపాధిలోనే ఉన్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. మన దేశంలో అణ్వాయుధాలతో పాటు పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది క్రియాశీల సిబ్బందితో ప్రపంచంలోనే రెండో అతిపెద్ద సైన్యం ఉంది. కానీ భారత్ పశ్చిమ దేశాల కోరికను అనుసరించడానికి ఇష్టపడటం లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో India తటస్థ వైఖరి అనుసరించింది. మాస్కోపై పాశ్చాత్య దేశాలు ఆంక్షలను ధిక్కరిస్తూ రష్యా చమురును రాయితీ ధరకు కొనుగోలు చేసింది. దీంతో గత రెండేళ్లుగా విమర్శలు ఎదుర్కొంది. అయితే ఆ విమర్శలకు తమకంటూ ఉండే సొంత లక్ష్యాలను చూపిస్తూ భారత్ తన చర్యలను సమర్థించుకుంది. భారతదేశం తనను తాను పాశ్చాత్యేతర వ్యక్తిగా చెప్పుకోవడానికి ఇష్టపడుతుంది. ఏది ఏమైనా ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే కేవలం కొన్ని దశాబ్దాల్లోనే భారత్ ఓ సూపర్ పవర్ గా ఎదగడం ఖాయమంటున్నారు విశ్లేషకులు.